తిరుపతి నగరంలో మొన్న మరి మహిళల గురించి నీచాతి నీచంగా సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్లు పెట్టి వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసి వాళ్ళు బయటికి రాకూడదు అని చేసినటువంటి పన్నాగాలన్నిటికి కూడా స్వస్తి పలకాలని, మరి మహిళలు ఈ రోజున ధైర్యంగా ఉండాలని, తప్పకుండా రానున్న రోజుల్లో మరి మహిళలు అత్యంత ప్రాధాన్యత పోషిస్తారని రాజకీయాలుగా కూడా, తద్వారానే మహిళా సాధికారత అనేది సాధించవచ్చు అనేది మనము తెలుసుకున్నటువంటి విషయం.
ముఖ్యంగా మేడం గారు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ మహిళలను గౌరవించే పార్టీ, మహిళల్ని రాజకీయంగా డెవలప్ చేసేదానికి తెలుగుదేశం పార్టీ రామారావు గారు పెట్టిన పార్టీ. కొంతమంది ఫేక్ న్యూస్ల ద్వారా కొంతమంది మహిళల్ని కించపరిచే విధంగా ఏదైతే వార్తలు ప్రచురించారో వాళ్ళ పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా తిరుపతి కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు. కొన్ని ఛానల్లో చెప్తున్నారు తెలుగుదేశం పార్టీలో విభేదాలు ఉన్నాయి, తిరుపతి తెలుగుదేశం పార్టీ చాలా బలహీనంగా ఉంది అని. ఎవరు చెప్పారయ్యా మీకు? తిరుపతి తెలుగుదేశం పార్టీ 83 నుంచి ఈ రోజు వరకు అతి బలమైన నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ఉందంటే తిరుపతి. ఆ రోజు కత్తుల శ్యామలమ్మ దగ్గర నుంచి ఈరోజు సుగుణమ్మ వరకు అత్యధిక మెజార్టీతో గెలిచిన మహిళలు ఎవరైనా ఉన్నారంటే 1,00,000 ఓట్లు పైచిలుకు మెజార్టీతో గెలిచిన ఒక మహిళని తెలుగుదేశం పార్టీ ఇక్కడ బలహీనంగా ఉందంటారా? తెలుగుదేశం పార్టీ క్యాడర్లో మేము ఒక లీడర్షిప్ నమ్ముకొని పోతున్నాం. తెలుగుదేశం పార్టీకి మాకు ఇన్ఛార్జ్ సుగుణమ్మ, ఆమె నాయకత్వంలో తిరుపతిలో ప్రతి కార్యకర్త పనిచేస్తున్నాడు. ఎవరో నాలుగు మాటలు చెప్పి సోషల్ మీడియాలో పెట్టారని, ఎవరో నాలుగు మాటలు అసభ్య మాటలు మాట్లాడారని తెలుగుదేశం పార్టీని కించపరిచే మాటలు మాట్లాడితే ఇన్ని రోజులు ఓపిక పట్టాం. చాలా ఓపికగా ఆమె కూడా సర్ది చెప్పేది, మనం సర్దుకోవాలి, మనం ఇలాంటి సంస్కృతి మనది కాదు అని. కానీ శృతి మించిపోయింది. ఇంకా మీట డిసిప్లినరీ యాక్షన్ పార్టీకి చెప్పి తీసుకోవడం జరుగుతుంది. పార్టీలో ఏ విధానం తీసుకున్నా కూడా సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టుకొని ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో డిసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ తిరుపతిలో ఎప్పుడూ కూడా ఒక బలమైన శక్తి. వీళ్ళ మహిళల పైన ఎలా నోరుస్తుందయ్యా? మనకి తల్లి లాంటి మహిళల్ని గౌరవించుకునే సంస్కృతి మంది. మనం దాన్ని వదిలేసి ఎక్కడ వీళ్ళు మహిళలు గొప్ప స్థానానికి వెళ్తారో, వీళ్ళు ఎక్కడ మంచి పదవులు తెలుగుదేశం పార్టీ ఇస్తుందో అని మహిళల పైన వేసేయడం, ఒక బాధతో ప్రెస్ మీట్లు పెడితే వాళ్ళపైన ఏదంటే అది చెప్పేయడం.
ఈ అన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పడే రోజు వస్తుంది. మేము చాలా క్లిస్టర్ క్లియర్గా ఉన్నాం. తిరుపతి తెలుగుదేశం పార్టీ ఒకటి. మేము అక్కడ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న సారథ్యంలో, పల్లా గారి సారథ్యంలో, తిరుపతిలో ఇన్ఛార్జ్ సుగుణమ్మ గారి సారథ్యంలో పార్టీ నడుస్తుంది. పార్టీ క్యాడర్ అంతా కూడా నడుస్తుంది. దీంట్లో ఎటువంటి మొహమాటం లేదు, ఎటువంటి అబ్జెక్షన్స్ లేవు. పార్టీ క్యాడర్కి, పెద్దవాళ్ళకి ఆమె చెప్పుకుంటుంది. పార్టీ వాళ్ళు ఏది అసంతృప్తి మీకుంటే ఆమె దగ్గర వచ్చి మాట్లాడుకోవాలి, లేదా పార్టీ క్యాడర్కి చెప్పుకోవాలి. బయట పోయి మీ ఇష్టారాజ్యంగా చేసేదానికి పార్టీ ఒప్పుకోదు.